కంటి చూపు మెరుగుపడాలంటే నేటి తరుణంలో చిన్న పెద్ద తేడా లేకుండా చాలామందికి దృష్టిలోపం సమస్య వస్తున్నది. అలాంటి ఇబ్బంది రాకుండా ఉండాలన్నా, కంటి చూపు మెరుగుపడాలన్నా అందుకు నిత్యం మనం తీసుకోవలసిన ఆహారాలు ఏమిటో తెలుసుకుందాం. బాదాం పప్పులో ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్లు, విటమిన్ ఇ, యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. ఇవి దృష్టి సమస్యలను పోగొడతాయి, చూపు మెరుగయ్యేలా చేస్తాయి. నిత్యం గుప్పెడు బాదాం పప్పును నీటిలో నానబెట్టి పొట్టు తీసి తినాలి. సోంపు గింజల వల్ల కంటి సమస్యలు కూడా పోతాయి. ఒక కప్పు బాదాం పప్పు, సోంపు గింజలు, కొద్దిగా చక్కెర తీసుకొని అన్నింటినీ కలిపి పొడి చేయాలి. ఈ పొడిని ఒక టేబుల్ స్పూన్ మోతాదులో తీసుకొని రాత్రిపూట నిద్రించేందుకు ముందు ఒక గ్లాసు గోరువెచ్చని పాలలో కలిపి తాగాలి. ఇలా రోజు తాగితే కొద్ది రోజుల్లోనే కంటి చూపు మెరుగవుతుంది. ఒక గ్లాస్ నీటిలో ఒక టేబుల్ స్పూన్ ఉసిరికాయ జ్యూసును కలుపుకొని రోజు ఉదయం సాయంత్రం తాగితే నేత్ర సమస్యలు పోతాయి. అవసరం అనుకుంటే తేనెను కూడా ఈ మిశ్రమంలో కలుపుకొని సేవించవచ్చు. పౌష్టికాహారం, విటమిన్ ఏ ఎక్కువగా ఉండే క్యారెట్స్, యాపిల్స్, పాలకూర, బీట్రూట్, బ్రొకోలీ, కోడిగుడ్లు తదితర ఆహారాలను రోజు తీసుకుంటే దృష్టిలోపం సమస్య నుంచి బయటపడవచ్చు. చాలామంది కళ్ళ విషయంలో చాలా అజాగ్రత్తగా ఉంటారు. ముఖ్యంగా ఈ స్మార్ట్ ఫోన్ల యుగంలో కళ్ళ ఆరోగ్యం దయనీయంగా మారింది. రాత్రింబవళ్ళు కాంతులు వెదజల్లే తెరలను చూస్తూ కళ్లకు అలసట కలిగించుకుంటున్నారు. రాత్రి నిద్రపోయేటప్పుడు కూడా కళ్ళ ముందు స్మార్ట్ ఫోన్ ఉండాల్సిందే. అలాగే టీవీలు, ట్యాబ్లెట్లతో గడుపుతూ కళ్లకు కనీస విశ్రాంతి కూడా ఇవ్వడం లేదు. వర్క్ ఫ్రమ్ హోమ్ చేసేవారి పరిస్థితి కూడా దయనీయంగా మారింది. ఆఫీస్లో కంటే ఎక్కువ సమయం ఇంట్లో ల్యాప్టాప్లను చూసేందుకు కేటాయించడం వల్ల కళ్లపై ఒత్తిడి పెరుగుతోంది. ఈ నేపథ్యంలో ఆరోగ్యంతో పాటు కళ్లను సైతం కాపాడుకోవడం చాలా ముఖ్యం. చిక్కుళ్ళు, బీన్స్, నట్స్, పచ్చని ఆకుకూరలు కళ్లకు మంచివి. చిక్కుళ్ళు, బీన్స్లో ఉండే బయోఫ్లావనాయిడ్స్ జింగుమి రెటీనాను కాపాడతాయి. కంటి శుక్లం అభివృద్ధి చెందే ప్రమాదాన్ని, కంటి నల్ల మచ్చలను తగ్గిస్తాయి. పిల్లలకు బాల్యం నుంచే ఆకుకూరలు తినడం అలవాటు చేయాలి. అందువల్ల వారి కళ్ళు ఆరోగ్యంగా ఉంటాయి. బచ్చలి, కాలే, కోలార్డ్ గ్రీన్స్ వంటి ఆకుకూరల్లో విటమిన్ సి, ఈ అధికంగా ఉంటాయి. మొక్కల్లాంటి ఆకుకూరల్లో విటమిన్ ఏ శాతం ఎక్కువ. కాబట్టి మీరు తీసుకునే డైట్లో తప్పకుండా ఆకుకూరలు ఉండేలా చూసుకోండి. దీనివల్ల కంటి చూపు మెరుగుపడుతుంది. వయస్సు మీద పడినా సరే కంటి చూపు మందగించదు. విటమిన్ ఈ కంటి ఆరోగ్యాన్ని పెంచుతుంది. పోషకాలతో పాటు విటమిన్ ఈ తీసుకోవడం వల్ల ఏజ్ రిలేటెడ్ జనరేషన్ సమస్య తగ్గుతుందని పలు అధ్యయనాలు తెలుపుతున్నాయి. విటమిన్ సి ఉండే పండ్లు, కూరగాయలు కూడా ఎంతో మేలు చేస్తాయి. రంగురంగుల కాయగూరలు, పండ్లు తీసుకోవడం అవసరం. క్యారెట్, టమాటో, పెప్పర్స్, స్ట్రాబెర్రీస్, గుమ్మడి, మొక్కజొన్నల్లో విటమిన్ ఏ, విటమిన్ సి ఎక్కువగా ఉంటాయి. ఇవి కంటి సమస్యలను దరిచేరకుండా కాపాడతాయి. పుల్లని పండ్లలో విటమిన్ సి ఎక్కువగా ఉంటుంది. ఆరెంజ్, ద్రాక్ష పండ్లు, నిమ్మ, బెర్రీస్లో ఇది లభిస్తుంది. ఇది కంటి శుక్లం, మాక్యులర్ క్షీణత సమస్య దరిచేరకుండా కళ్ళను కాపాడుతుంది. ఇకపై మీ డైట్లో తప్పకుండా ఇవి ఉండేలా చూసుకోండి. అరటి పండ్లలో పొటాషియం అనే పోషకం సమృద్ధిగా లభిస్తుంది. ఇది కంటి ఆరోగ్యానికి మంచిది. ముఖ్యంగా పొడి కళ్లకు ఈ మూలకం అవసరం. కంటి ఆరోగ్యాన్ని కాపాడుకోవడం కోసం రోజువారీ ఆహారంలో అరటి పండును చేర్చుకోండి. లుటీన్, జియాక్సాంతిన్ అనే యాంటీ ఆక్సిడెంట్ బొప్పాయి పండు తినడం ద్వారా లభించే కీలక పోషకాలు. ఇవి సహజమైన సన్ బ్లాక్గా పనిచేస్తాయి. ఇది రెటీనాలోకి వచ్చే అదనపు కాంతిని గ్రహించడంలో సహాయపడుతుంది. బ్లూ లైట్ నుండి కంటిని రక్షించడంలో కూడా ఇవి సహాయపడతాయి. మామిడి పండ్లలో కూడా ఇలాంటి పోషకాలు ఉంటాయి. కాబట్టి బొప్పాయి, మామిడి పండ్లు ఎక్కువ తీసుకోండి. ఆప్రికాట్లలో విటమిన్ ఏ, సి, ఈతో సహా కెరోటినాయిడ్స్ పుష్కలంగా ఉంటాయి. వీటిలో బీటా కెరోటిన్ కూడా ఎక్కువగా ఉంటుంది. ఇది రాత్రి దృష్టిని మెరుగుపరచడం, చీకట్లో దృశ్యాలను చూడగల కళ్ళ సామర్థ్యాన్ని మెరుగుపరచడంలో సహాయపడుతుంది. కంటి రెటీనాను దెబ్బతీసే నీలం, అతినీల లోహిత కిరణాల నుంచి రక్షించడంలో ఆప్రికాట్లలోని పోషకాలు సహాయపడతాయి. రెండు పలుకుల పచ్చకర్పూరం, కొంచెం మంచి గంధాన్ని కానీ వెన్నను కానీ కలిపి తమలపాకులో వేసుకొని నమిలి రసాన్ని మింగితే కంటికి సంబంధించిన సమస్యలు తగ్గుతాయి. అంతేకాకుండా శరీరంలోని వేడి కూడా తగ్గుతుంది. పచ్చకర్పూరం తీసుకోవడం వల్ల కళ్ళ మంటలు, కళ్ళు ఎరుపెక్కడం, కళ్ళలో నుండి నీరు కారడం, తలనొప్పి వంటివి తగ్గుతాయి. కంటి చూపు మెరుగుపడుతుంది. కరివేపాకులో ఉండే ఏ విటమిన్ కంటి చూపుని మెరుగుపరుస్తుంది. కొన్ని కరివేపాకులను రోజు తింటే కంటికి మంచిది. మానసిక ఒత్తిడి కూడా దూరం అవుతుంది. పొన్నగంటి కూర కూడా కంటి సమస్యలకు మంచి ఔషధం.
కంటి సమస్యలతో బాధపడే పిల్లలకు ఒక కప్పు పొన్నగంటి ఆకు రసంలో కొద్దిగా నెయ్యి వేసి వేడి చేసి చల్లారిన తర్వాత తాగించాలి. ఇలా ప్రతిరోజు చేస్తే మంచిది. టొమాటో వంటి వాటిని తినడం వల్ల కూడా కంటి చూపు మెరుగుపడుతుంది. ఒక కొవ్వొత్తిని వెలిగించి దాన్నే తదేకంగా చూస్తూ నెమ్మదిగా కళ్ళు మూసుకోవాలి. మళ్ళీ నెమ్మదిగా కళ్ళు తెరవాలి. ఇలా కనీసం ఐదు సార్లు చేయాలి. దీంతో కళ్ళ సంబంధిత సమస్య పరిష్కారం అవుతుంది. అదేవిధంగా కంటి చూపు పెరుగుతుంది. కంటి చూపు మెరుగుపడాలంటే రోజు ఆహారంలో యాభై గ్రాముల మేర పచ్చి ఉల్లిపాయలను తింటూ ఉండాలి. వాటిలో ఉండే సల్ఫర్ శరీరంలో గ్లూటాథియేన్ అనే యాంటీ ఆక్సిడెంట్ను ఉత్పత్తి చేస్తుంది. దీనివల్ల కళ్ళు ఆరోగ్యంగా ఉంటాయి, కంటి చూపు మెరుగవుతుంది. త్రిఫలా చూర్ణాన్ని చిటికెడు మోతాదులో తీసుకొని రాత్రిపూట ఒక గ్లాస్ గోరువెచ్చని నీటిలో కలిపి తాగుతుండాలి. దీనివల్ల కళ్ళు ఆరోగ్యంగా ఉంటాయి. రాత్రిపూట పాదాలకు ఆవ నూనెతో మర్దనా చేసి మరుసటి రోజు ఉదయం కడిగేయాలి. అలాగే ఉదయం వేకువజామున పచ్చని గడ్డిపై చెప్పులు లేకుండా నడవాలి. ఇలా చేయడం వల్ల కళ్ళు ఆరోగ్యంగా ఉండడమే కాకుండా మానసిక ప్రశాంతత కూడా లభిస్తుంది. రోజు ద్రాక్షలను ఒక కప్పు మోతాదులో తింటున్నా కళ్ళను రక్షించుకోవచ్చు. దీంతోపాటు రోజు ఒక కప్పు మోతాదులో దానిమ్మ పండ్ల జ్యూసును తాగవచ్చు. దీనివల్ల కూడా కంటి చూపు మెరుగుపడుతుంది. జామకాయ కూడా కంటి సమస్యలు తీర్చడానికి ఉపయోగపడుతుంది. అవకాడోలో విటమిన్ ఇ పుష్కలంగా ఉంటుంది. దీన్ని తీసుకోవడం వల్ల కంటి రెటీనా బలపడుతుంది. మీ కళ్ళు వృద్ధాప్యం వరకు ఆరోగ్యంగా ఉంటాయి. డ్రై ఫ్రూట్స్ రోజు తీసుకోవాలి. దీంతో కళ్ళు ఆరోగ్యంగా ఉంటాయి. సీ ఫుడ్ వల్ల కళ్ళు ఆరోగ్యంగా ఉంటాయి. ట్యూనా, సాల్మన్, ట్రౌట్ వంటి సముద్ర ఆహారాలు రెటీనాను బలోపేతం చేస్తాయి. ఈ చేపలలో డిహెచ్ఏ అనే కొవ్వు ఆమ్లం ఉంటుంది. ఇది రెటీనా బలాన్ని పెంచుతుంది, కంటి చూపును మెరుగుపరుస్తుంది.
devisreetv మనందరి టీవీ. ఈ ఛానల్ని లైక్, షేర్, కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేయించండి. మా నుంచి మరిన్ని మంచి వీడియోలు రావడానికి తోడ్పడండి. ధన్యవాదాలు.